నేను పెట్టుకున్నా.
ఊరోళ్ళందరికీ నమస్కారము. నన్ను నన్ను ఎంత ఆశీర్వదిస్తున్నా వాళ్ళకు కూడా ఎప్పుడు ఎల్లప్పుడు ఏది ఇచ్చినా నేను సహకరిస్తా. ఇలాంటి నాకు ఎంత తిప్పలు పడుతారు ఇప్పుడు చలిలో కానీ సానుపులు వేసుకోకుండా బాధపడకుండా తాను చేయకుండా ఇట్లా వచ్చి నాకు ఎంత సహకరిస్తారు వాళ్ళకు కూడా నేను అర్ధరాత్రి వచ్చినా అదే సహకరిస్తాను. వాళ్ళకి నమ్మకం ఉంది, నాకు నమ్మకం ఉండి నా ఎంబడి వస్తూ నేను కూడా వాళ్ళకి నమ్మకంతో ఐదేళ్ళు గవర్నమెంట్ అనే సంబంధం లేదు. రేపు పొద్దుగాల టీఆర్ఎస్ రావచ్చు, కాంగ్రెస్ రావచ్చు, ఏది చేసినా నిన్న సొంత ప్రచనతో టీఆర్ఎస్ గవర్నమెంట్ ఇంకొక సంవత్సరం లోపల వస్తుంది, రెండేళ్ళు అయితే వస్తుంది కన్ఫామ్గా.
టీఆర్ఎస్ వస్తారు.
అందరికీ చేస్తాను నేను, ఏ తక్కువ పడకుండా అప్పటిదాకా నా గుండెలో పెట్టుకునే వాళ్ళను ఏ ఇబ్బంది వచ్చినా అర్ధరాత్రి ఎలాంటి వచ్చినా నేను చేస్తా. ఇలా అని నా నమ్మకం వాళ్ళకు ఉన్నది. నేను అదే నమ్మకంతో గల్లీలలో ప్రచారానికి పోతే కూడా అదే నమ్మకం చెప్తారు, అదే లెక్క చెప్తారు, అంతా సహకరిస్తారు. కాబట్టి అందరికీ నమస్కారం చేసి చెప్తున్నా, బ్యాట్ గుర్తు కోటేయాలని చెప్తున్నా అందరికీ. వాళ్ళు కూడా మాకు సహకరి చెప్తున్నారు. బ్యాట్ గుర్తుకే
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం.
జెండా నాదలాపూర్ గడ్డ మీద ఎగిరిస్తున్నాం, ఎగిరేస్తున్నాము. ఇది హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉన్నది.
విజయదాన మోగిస్తున్నాం
విజయ నమ్మకం మోగిస్తాము. అందరు ప్రజలుగా అందరు చేతి కలిసింది మాకు, అందరు సహకరిస్తారు, అందరితోటి కలిసి నడుస్తున్నాం కాబట్టి నేను కలిసి నడుస్తాను కానీ ఊళ్ళో తెలుసు అందరికీ.
అందరు సార్.
గులాబ్ జెండా ఇటు ఎగిరేస్తాం నాదలాపూర్లో.
మీడియా మిత్రులకు మా యొక్క అభినందనాలు.
మిత్రులకు
మరియు మా మా వెంట గ్రామ ప్రజలు అందరూ ఈ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మెంబర్స్ కానీ మన ఓటర్స్ అందరూ కూడా ప్రజలందరికీ మా యొక్క ధన్యవాదాలు. అయితే ఈరోజు అభివృద్ధి అనేది కాంగ్రెస్ పాలనలో ఎటువంటిది కూడా రెండు సంవత్సరాల నుంచి కూడా ఎటువంటి అభివృద్ధి జరగలేదు. ఏదో చేస్తున్నాము చేస్తున్నాము ఇస్తున్నాము అనేది ఒకటి తప్ప అసలు ఏమీ జరగలేదు. కాబట్టి ఈరోజు మన గ్రామంలో నిలబడినటువంటి అనిత గారు అయితే ఈరోజు అభివృద్ధి కార్యక్రమాన్ని ఎంచుకొని మేము గ్రామంలో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని గట్టిగా వాగ్దానం చేయడం వల్ల ఈరోజు ప్రజలంతా ముందుకొచ్చి ఆవిడను సర్పంచ్గా ఎన్నుకునే పద్ధతిలో రావడం జరుగుతుంది. కాబట్టి అందరికి కూడా మా యొక్క ధన్యవాదాలు. కాబట్టి ఈరోజు బ్యాటు గుర్తుకు అందరూ ఓటేసి అనిత గారిని గెలిపించాలని మేము కోరుతున్నాము. జై తెలంగాణ.
మన టీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి నల్లోల్ల అనిత రమేష్ గారు గెలుపునకు పునాది అయింది. గెలుపు ఖాయము. కాకపోతే మేము ఏమిటి గురించి తాపత్రయపడుతున్నామంటే మెజారిటీ గురించి తాపత్రయపడుతున్నాం. గెలుపు హండ్రెడ్ పర్సెంట్ డిసైడ్. ఎందుకు డిసైడ్ అంటే ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ ఉన్నది కదా, ఆ వాళ్ళ చెప్పిన వాగ్దానాలు వాళ్ళు నెరవేర్చలేరు కనుక మన టీఆర్ఎస్ గవర్నమెంట్ గతంలో చేసిన పనులు ఎక్కువ ఉన్నాయి కనుక అందుకే పబ్లిక్ అంతా మా ఎంబడి ఉండి అనితను గెలిపిస్తారు. జై తెలంగాణ! బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే.
బ్యాటు గుర్తుకే. జై తెలంగాణ, జై తెలంగాణ. గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం. బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే. నల్లలనిత నాయకత్వం, నల్లలనిత నాయకత్వం, నల్లలనిత నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే. కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. గాజు మీద గాజు, గాజు మీద గాజు. నల్లలనిత నాయకత్వం, నల్లలనిత నాయకత్వం. బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే. కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం. జై తెలంగాణ.
నేను నల్లోల అనితను గెలిపించుకుంటున్నాము. మేము ఓటు వేస్తాము, గెలిపించుకుంటాం బ్యాట్ గుర్తుకు. మేము పనులు చేపించుకుంటాము. మాకు ఇదివరకు దాకా పనులు కాలేవు, ఇప్పుడు సహకరించుకుంటున్నాం. మేము పనులు అప్పుడు కూడా అడగగలుగుతాం. మేము మహిళలందరము బ్యాట్ గుర్తుకు ఓటేస్తాము.
దప్పు రత్నమ్మ. మరి ఇది నాదలాపురం గ్రామం. మరి మాకు ఆ ఎలక్షన్లు మరి కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నారంటే ఆడపిల్లలకు ఎంతమంది ఉంటే అన్ని పైసలు ఇస్తామని చెప్పారు. మాకు మహిళలకు రెండు వేలు ఎంతమంది ఉంటే అంతమంది మహిళలకు రెండు వేలున్నర ఇస్తామని చెప్పారు. అవి ఇయ్యలేరు. మరి రైతు బంధు కూడా మాకు సరిగా పడతలేదు. మరి రైతు బంధు పడతలేదు, అవి ఇస్తలేరు. మరి ఏ దానికి సహకారం కూడా మాకు ఏం చేస్తలేరు. గ్యాస్ ఐదు వందలు అని చెప్పారు, వెయ్యి రూపాయలే కడుతున్నాం మేము గ్యాస్కు కూడా. మరి ఇప్పుడు గ్యాస్ లేని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కట్టెపోయిలు అయితే తప్పలేవు. వెయ్యి రూపాయలు లేక ఇప్పుడు కూలీ కూలీ అయితే ఏముండదు ఇక్కడ. కూలి చేసుకుందామంటే కూడా పనులు కూడా ఏం దొరకాయి. పల్లెటూరు కదా, పన పంటలు ఉన్నప్పుడే పని దొరుకుతుంది మాకు. పంటలు కూడా పత్తులు పోయినాయి, ఇక వడ్లు కూడా అవి మందులు కొట్టుకున్న వాళ్ళకే వడ్లు వండినాయి. మాకైతే ప పని చేసుకొని బతకదామంటే కూడా లేవు. ఇప్పుడు గ్యాస్కు పైసలు కావాలంటే కూడా ఇప్పుడు మాకు గ్యాస్కు పైసలు లేవు. కట్టెల పొయ్యి అయితే తప్పలేదు మాకు. గ్యాస్ ఐదు వందలు అన్నారని అందరు గ్యాసులు తెచ్చుకున్నారు. ఇక గ్యాస్ గ్యాస్ కూడా వెయ్యి రూపాయలే వస్తుంది మాకు. ఎందు గురించి అంటే మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం నడుస్తుంది, మాకు ఏం సహకారంగా లేదు ఈ ప్రభుత్వం. మరి ఇప్పుడు వచ్చే ప్రభుత్వం, మరి ఇప్పుడు మేము ఎస్సీ వాడల మరి రమేష్ని నిలబెట్టుకుంటే, మరి సర్పంచ్గా అనితని నిలబెట్టుకుంటే మాకు అందుబాటులో ఉంటుంది. మోరీలు కూడా గల్లీలు కూడా మాకు ఊళ్ళో కూడా ఏ సహకారం లేదు. వర్షాకాలం అయితే చిన్నపిల్లలు స్కూల్ కోనికి కానీ మేము పండ్ల కోనికి కానీ చాలా మాకు ఇబ్బంది పడుతున్నాం మేము. మా భర్తలే కానీ మేమే కానీ వాళ్ళు తాగొచ్చి ఏడబడిపోతారో మూలరాలో మాకైతే తెలుస్తలేదు. మేము కూడా నడిచి చీకట్లో పనికెళ్ళి వస్తే కూడా మేము ఇల్లు చేరుతామో మాకు కూడా అర్థమవుతలేదు. చాలా మంది పడిన వాళ్ళు కూడా ఉన్నారు, దెబ్బలు తాకిన వాళ్ళు ఉన్నారు. మా ఊరు మంచిగా కావాలి, రమేష్ అయితే మరి మంచిగా చేస్తాడు, బ్యాట గుర్తుకు ఓటేసి ఆయనను మేము గెలిపించుకోవాలని వాళ్ళ భర్త భార్యని మేము పెట్టుకున్నాము. మరి మేమైతే ఇది బ్యాట గుర్తుకు మేము ఓటేసి గెలిపించుకుంటాము. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.